రామరాజు ముందు సాక్ష్యాలతో సహా శ్రీవల్లి కుటుంబం నిజస్వరూపాన్ని బయటపెట్టేసిన ప్రేమ నర్మద మా నాన్నని మోసం చేస్తావా అంటూ శ్రీవల్లిని ఇంట్లోంచి వెళ్ళిపోమంటూ షాక్ ఇచ్చిన చందు. మరి ఇదెలా జరిగిపోతుందో, అసలు ఏం జరిగింది తెలుసుకోవాలనుకుంటే వీడియోని అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఇక ప్రేమ నర్మద ఇద్దరు కూడా వాళ్ళ వాళ్ళ డ్యూటీలకు అయితే వెళుతూ ఉంటారు. ప్రేమ అయితే కాలేజ్కి, అలాగే నర్మద తను డ్యూటీకి అయితే వెళుతూ ఉన్న సమయంలోనే శ్రీవల్లి తండ్రి టిఫిన్ అమ్ముతూ కనిపిస్తూ ఉంటాడు. ఇక ఒక్కసారి నర్మద చూస్తుంది, ప్రేమ అటు చూడు ఏమైంది అని చెప్పేసి అటు చూసేసరికి, చూసావా శ్రీవల్లి వాళ్ళ నాన్న, నేను చెప్పాను కదా శ్రీవల్లి వాళ్ళ నాన్న బండి మీద టిఫిన్లు అమ్ముతాడని, నువ్వు అప్పుడు ఎవ్వరూ నమ్మలేదు, ఇప్పుడు చూసావా? అవునక్క, నిజంగానే అతను బండి మీద టిఫిన్లు అమ్ముతున్నాడు, ఇతను చాలా మోసం చేస్తున్నాడు, కోటీశ్వర్లమని ఫైనాన్స్ వ్యాపారస్తులమని మోసం చేశారు కదక్క అని చెప్పనేసరికి దగ్గరికి వెళ్ళి బాబాయ్ టిఫిన్ ఇవ్వమంటూ పిలుస్తుంది. టిఫిన్ ఇచ్చి ఒక్కసారి వాళ్ళిద్దరిని చూసి షాక్ అయిపోతాడు. చాలా బాగా మోసం చేశారు కదా బాబాయ్, ఎంత పెద్ద అబద్ధం ఆడారు, శ్రీవల్లి మమ్మల్ని ఎలా ఆడుకుంటుందో తెలుసా, కానీ ఇప్పుడు మేము శ్రీవల్లికి బుద్ధి చెప్తామని చెప్పేసి అక్కడి నుంచి గబగబా బయలుదేరిపోతారు. కానీ ఇప్పుడు ఏం చేయాలి, భాగ్యం నన్ను చంపేస్తుంది, అక్కడ నా కూతురు జీవితం అన్యాయం అయిపోతుందని పరుగులు పెడతాడు. ఎంత పరుగులు పెట్టినా ఆల్రెడీ వీళ్ళు దూరం నుంచి వీడియో తీసేయడం జరుగుతుంది. రామరాజు దగ్గరికి వెళ్ళి ఆ వీడియోని చూపించడానికి సిద్ధపడతారు. ఏంటి ఇద్దరు వెనక్కొచ్చేసారేంటి, ఏమైంది అని చెప్పి అంటూ ఉండగానే కొంతమంది జాతకాలు తెలిసాయి, జాతకం చెప్దామని వచ్చాను, రా శ్రీవల్లి ఈరోజు జాతకం చెప్పాలనుకుంటున్నాను. ఏంటి గవర్నమెంట్ జాబ్ మానేసి జాతకాలు చెప్పాలనుకుంటున్నావా? అవును, జాతకం చెప్పడం చాలా ఇష్టంగా ఉంది, కొన్ని కొన్ని జాతకాలు బయటపడితే కొన్ని నోళ్లు మూతపడతాయి అని చెప్పేసి అనేసరికి ఏదేదో చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావే అని చెప్పి సరే పద అని లోపలికైతే వస్తుంది శ్రీవల్లి. మావయ్య గారండి అని చెప్పి పిలిచేసరికి, ఏంటి మీ ఇద్దరు బయటికి వెళ్ళారు కదా, అప్పుడే వచ్చేసారేంటి, నువ్వు ఉద్యోగానికి నువ్వు కాలేజీకి వెళ్ళలేదా? మావయ్య గారండి మీకు విషయం చెప్పాలి. చెప్పడం కాదు చూపిస్తాం అని చెప్పనేసరికి అందరూ ఇంట్లోనే ఉంటారు. అదే సమయంలో వీళ్ళిద్దరూ ముందుగా వెళ్ళిపోతారు కాబట్టి వీళ్ళిద్దరే తిరిగి వెనక్కి అయితే వస్తారు. అలా వెనక్కి వచ్చిన తర్వాత ఇద్దరూ కలిసి ఇక ఆ వీడియోని రామరాజు చేతిలో పెడతారు. మావయ్య గారండి, శ్రీవల్లి కుటుంబం జాతకం మావయ్య గారండి. ఏంటి నా కుటుంబం జాతకమా అంటే వీళ్ళు నిజం తెలిసేసుకున్నారా అని కంగారు పడుతూ ఉంటుంది. ఒక్కసారే రామరాజు అది చూసి షాక్ అయిపోతాడు. శ్రీవల్లి తండ్రి ఇక సైకిల్ మీద టిఫిన్ అమ్మడం వీడియో తీసి రామరాజుకి చూపించేసరికి రామరాజు షాక్ అయ్యి శ్రీవల్లికి అలాగే చందుకి చూపించి ఏంటి ఇదంతా అంటూ గట్టిగా అరిచేసరికి తలదించుకుని నిలబడుతుంది. మన కుటుంబాన్ని మోసం చేసి గొప్పింటి వాళ్ళమని మనల్ని నమ్మించారు మావయ్య గారండి. ఇంతకాలం మిమ్మల్ని తన వైపు తిప్పుకొని తన నాటకాలు బయట పడకుండా చూసుకుంది అని ప్రేమ అంటుంది. ఒక్కసారి చందు అయితే ఇంత మోసం చేస్తావా మా నాన్నని? మా నాన్నని మోసం చేసిన నువ్వు ఒక్క క్షణం కూడా నా కళ్ళ ముందు కనిపించడానికి లేదు. వీళ్ళందరూ చేసే తప్పులు, చిన్న చిన్న తప్పుల్ని వేలెత్తి చూపిస్తూ నేనింటికి పెద్ద కోడల్ని అంటూ చెప్తూ ఉంటే బాధ్యతగా ఉంటావు, మంచిదానివి, అమాయకురాలివి అనుకున్నాను. కానీ ఇంత తెలివైన దానివై ఉండి మా ఇంటిని మోసం చేసి ఇంట్లో అడుగు పెట్టావని తెలిసిన తర్వాత మా నాన్నగారిని మోసం చేసింది మీ కుటుంబం అని తెలిసిన తర్వాత ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండడానికి లేదు అంటూ శ్రీవల్లికి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇచ్చేస్తాడు చందు. అయితే ఇంకెవ్వరూ కూడా మాట్లాడరు. రామరాజుకి కుటుంబం మోసం చేశారని తెలిసేసరికి పెద్ద షాకే ఎదురైపోతుంది. ఇక అలా శ్రీవల్లి నిజస్వరూపం మొత్తం కూడా బయటపడిపోతుంది రామరాజు ముందు. శ్రీవల్లికి మాట్లాడే అవకాశం కూడా లేకుండా పోతుంది. మరి ఖచ్చితంగా రాబోయే కథలో ఇలానే జరిగిపోతుంది. మీరు కూడా ఇలా జరగాలని కోరుకుంటున్నారు కదా, అయితే వీడియోనైతే లైక్ చేసేయండి. అలాగే ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.